శ్రీ గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవ ఖండ అంతర్గత ఎనిమిదవ అధ్యాయము పిశాచమోక్షము. పూర్వము రేవానది తీరమున మా తండ్రిగారు మృతినంది పిశాచ రూపమును పొందెను. ఆకలి దప్పికల వలన బాధపడుచు తన మాంసముని తినుచు శుష్కించిన శరీరముతో నీడలేని బూరుగ చెట్టు వద్ద నివసించుచుండెను. పూర్వము చేసిన పాపముల వలన ఆకలి దప్పికల చేత బాధపడుచున్న వాని కంఠమున సన్నని రంధ్రం ఏర్పడినది. అది గాయమై మిక్కిలి బాధించుచుండెను. దగ్గరనున్న చెరువులోని చల్లని నీరు కూడా త్రాగగనే కాలకూట విషము వలె బాధించుచుండెను. నేను గంగాయాత్ర చేయవలెనను కోరికతో ప్రయాణము చేయుచు దైవికముగా నా ప్రదేశమునకు వచ్చితిని. నీడలేని బూరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరింపలేక తన మాంసమునే తినుచు దుఃఖభారమున కంఠబాధను అనుభవింపలేక అర్చుచున్న ఆ పిశాచమును చూసి అబ్బురపడితిని. ఇదేమి అద్భుతమా అని అనుకొంటిని. పిశాచ రూపముననున్న అతడు నన్ను చూసి చంపవచ్చెను. కానీ నా ధార్మిక ప్రవర్తనా బలము వలన నన్నేమియు చేయజాలక పోయెను. నేనును వానిని చూసి జాలిపడి, ఓయి భయపడకుము, నీకు నా వలన ఏ భయమును రాదు. నీవెవరవు? నీకిట్టి బాధ కలుగుటకు కారణమేమి? వెంటనే చెప్పుము, నిన్నీ కష్టముల నుండి విడిపింతునని పలికితిని. నేనతని పుత్రుడనని అతడు గుర్తింపలేదు. నేనును నా తండ్రి అని గుర్తింపలేకపోతిని. అప్పుడా పిశాచ రూపముననున్న అతడిట్లు పలికెను. నేను భూవరమను పట్టణమున నివసించు మైత్రుడనను వాడను, సంకృతి గోత్రము వాడను, అన్ని విద్యలను నేర్చిన వాడను, అన్ని తీర్థములయందు స్నానము చేసిన వాడను, సర్వదేవతలను సేవించిన వాడను. కానీ నేను వైశాఖ మాసమున కూడా అన్నదానం ఎవరికిని చేయలేదు. లోభము కలిగియుంటిని. అకాలమున వచ్చిన వారికిని భిక్షమునైనా ఇయ్యలేదు. కావున నాకీ పిశాచ రూపము వచ్చినది. ఇదియే నా ఈ దురవస్థకు కారణము. శృతదేవుడను పుత్రుడు నాకు కలడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖమున కూడా అన్నదానము చేయకపోవుటచే నేనిట్లు పిశాచ రూపమును పొందితిననియు నేనిట్లు బాధపడుచున్నాననియు వానికి చెప్పవలయును. నీ తండ్రి నర్మదా నది అనగా రేవానదిని నర్మదా నది అనియు అందురు. నర్మదా నది తీరమున పిశాచమై ఉన్నాడు. సద్గతిని పొందలేడు. బూరుగు చెట్టుపై ఉన్నాడు. తన మాంసమును తానే తినుచు బాధపడుచున్నానని చెప్పుము. వైశాఖ మాసమున వ్రతమును పాటించుచు నాకు జలతర్పణము ఇచ్చి సద్బ్రాహ్మణునకు అన్నదానము చేసినచో నేనీ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమును పొందుదును. కావున ఆ విధముగా చేయుమని వానికి చెప్పుము. నా యందు దయ ఉంచి నాకీ సాయమును చెయ్యము, నీకు సర్వశుభములు కలుగునని చెప్పుము అనుచు ఆ పిశాచము పలికెను. నేను నా తండ్రిని గుర్తించి వాని పాదములకు నమస్కరించి దుఃఖ పీడితునై చిరకాలము ఉంటిని. నన్ను నేను నిందించుకొంటిని, కన్నీరు విడుచుచుంటిని. తండ్రి, నేనే నీ కుమారుడను, శృతదేవుడను, దైవికముగా ఇటకు వచ్చిన వాడను. తండ్రి, ఎన్ని కర్మలను చేసినను పితృదేవతలకు సద్గతిని కలిగింపనిచో ఆ కర్మలు వ్యర్థములు, నిరర్ధకములు. నీకీ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయవలెనో చెప్పుమని ప్రార్థించి తిని. అప్పుడు ఆ తండ్రియు నన్ను గుర్తించి మరింత దుఃఖించెను. కొంతసేపటికి ఊరడిల్లి మనసు కుదుటపరుచుకొని ఇట్లనెను. నాయనా, నీవు తలచిన యాత్రలను పూర్తి చేసుకుని ఇంటికి పొమ్ము. సూర్యుడు మేషరాశి అందుండగా వైశాఖ పూజను చేసి అన్నమును శ్రీ మహావిష్ణువునకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణునకు దానమిమ్ము. అందువలన నాకే కాదు మన వంశము వారందరికీ ముక్తి కలుగును. కావున అట్లు చేయుమని చెప్పెను. నేనును నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని. మాధవునకు ప్రీతికరమైన వైశాఖమున వైశాఖ వ్రతమును చేయుచు నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చి తిని. అందువలన నా తండ్రి పిశాచ రూపము నుండి విముక్తుడై నా వద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానమును ఎక్కి విష్ణులోకమును చేరి అచట శాశ్వత స్థితిని పొందెను. కావున అన్నదానము అన్ని దానములలో ఉత్తమము. శాస్త్రముల యందును ఇదే చెప్పబడినది. ధర్మయుక్తమైనది. సర్వధర్మసారమే అన్నదానము. మహారాజా, నీకింకేమి కావలెనో అడుగుము, చెప్పెదనని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వివరించెను. ఈ విషయమును నారద మహర్షి అంబరీష మహారాజునకు చెప్పెను. వైశాఖ పురాణము. పుత్రుడు చేసిన వైశాఖ మాస వ్రతము వలన పిశాచత్వము నుండి విముక్తిని పొంది విష్ణు సాయుధ్యమును చేరిన కథ సంపూర్ణము.